నిన్ననే ఊరిచ్చి ఊరిచ్చి అదో సినిమా ఉంటుంది, మీరు చూసి ఉంటారు, చిన్న మీరు చూసినో లేదో, మీరు చిన్నపిల్లలు చూసినో లేదో, కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు అహనా పెళ్ళంట అని ఒక సినిమా వచ్చిండే. అది ఇప్పుడు ఇప్పుడు కూడా ఉంటుంది, ఆ యూట్యూబ్లో ఆన్లైన్ ఉంటుంది, మీరు చూడొచ్చు. అందులో వాడు చాలా పీసిరోడు ఉంటాడు. ఆ కోట శ్రీనివాసరావు క్యారెక్టరు చాలా పీసిరి ఆయన ఉంటాడు. ఆయన ఆయన ఏం చేస్తాడంటే, నువ్వు మా ఇంటికి రా నేను చికెన్ పెడతా అంటాడు. పోతారు, వాడవాడు వీడవాడు ఇప్పుడు ఉంటారు కదా దోస్తులు అంటే అప్పుడు ఇక పోతారు. పోతే ఏం చేస్తాడు ఎరికైనా, ఆడ కింద కూర్చోబెట్టి అన్నం పెట్టి అన్నంలో పచ్చడేసి ముంగట కోడిని ఎలాడదీస్తాడు. కోడిని ఎలాడదీసి చూసుకుంటా తిను అంటాడు, ఇగో ఇదే చికెన్ అంటాడు. సేమ్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వీళ్ళ వ్యవహారం కూడా గట్లే ఉన్నది. మొదలు ఏం చెప్పిర్రు, నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేసి తీర్థం, ఆరు నూరైనా సరే, భూమి ఆకాశం ఒకటైనా సరే, ఇటు ఉదయించే సూర్యుడు అటు ఉదయించినా సరే చేసి చూపెడతా అని చెప్పి వీర గంభీరమైన డైలాగులు సినిమాలలో పాత ఎన్టీఆర్ కూడా కొట్టపోతుండే, అసలు డైలాగులు కొట్టిర్రు. కొట్టి అసలు ఇది చేస్తాం, అది చేస్తాం, పొడి చేస్తాం, మేము లేస్తే మనుషులమే కాదు అని అటు డైలాగులు దంచి దంచి నాలుగు వందల ఇరవై హామీలు, చార్ సో బీస్ హామీలు ఇచ్చి గెలిచి అధికారంలోకి వచ్చింది. సిగ్గు లేకుండా ఇప్పటికి కూడా అబద్ధాలు చెప్తా ఉన్నారు. అబద్ధాలు చెప్తే కూడా మరి ఎవరో చిన్న సోషల్ మీడియాలో పనిచేసే కాంగ్రెస్ కార్యకర్తనో, IT సెల్లో పనిచేసే ఒక పిల్లగాడో పిల్లనో అబద్ధం చెప్పిందంటే అర్థం ఉంటుంది. కానీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వాళ్ళు నిన్న మాట్లాడిన మాటలు వింటే నవ్వాలని ఏడవాలని తెలుస్తలేదు. ముఖ్యమంత్రి గారు నిన్న కొడంగల్లో స్పీచ్ ఇస్తున్నారు. మేము ఇవాళ ఒక చారిత్రాత్మకమైన కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం అన్నాడు. నేనేం చేస్తున్నాడు అని నేను అనుకుంటే, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం చారిత్రాత్మకం అట. అంటే ఇదివరకు ఎవడు రేషన్ కార్డులు ఇయ్యలే, నువ్వు కొత్త చరిత్రకు నేనే శ్రీకారం చుట్టిన రేషన్ కార్డు అనే కాన్సెప్టే నేనే కనిపెట్టిన అన్నట్టు చారిత్రాత్మకమైన కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నా అని అబద్ధం. ఇంకా ఘోరం ఏంటంటే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, భట్టి విక్రమార్క గారు నిన్న చెప్తారు, ఎక్కడో మాట్లాడిన ఆయన కూడా, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే టీఆర్ఎస్ ప్రభుత్వం అని భట్టి విక్రమార్క చెప్తాడు. ఇగో ఎన్ని జూట మాటలు ఉంటాయంటే వీళ్ళ, ఇగో నేను చూపెడతాను మీకు. ఇగో ఇది భట్టి విక్రమార్క గారు స్వయంగా మధిర నియోజకవర్గంలో రెండు వేల, ఆయన ట్వీట్, అది ట్వీట్ డేట్ చూడండి, అది రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై ఆరు రేషన్ కార్డులు ఇచ్చుకుంటే దిగిన ఫోటో. ఏదో ఆయన సొంత నియోజకవర్గంలో భట్టి విక్రమార్క గారు, మన జిల్లా పరిషత్ చైర్మన్ ఆనాడు లింగాల కమల్ రాజు గారు ఇద్దరు కలిసి రేషన్ కార్డులు ఇచ్చుకుంటే దిగిన ఫోటో ఇగో ఇది. అబద్ధాలు ఎట్లా చెప్తారంటే ఇగో ఇంత అన్యాయం ఇది. ఇది జూలై రెండు వేల ఇరవై ఆరు జూలై రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై ఆరు నాడు దిగిన ఫోటో, రేషన్ కార్డు ఇచ్చుకుంటా. ఒకటి రెండు కాదు, ఒకటి రెండు కాదు, మన ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఇచ్చింది ఆరు లక్షల యాభై వేల రేషన్ కార్డు. కానీ మనం దాన్ని ఏదో చారిత్రాత్మక కార్యక్రమం మనం అనుకోలే. ఇది రొటీన్ కార్యక్రమం కదా, పేదవాళ్ళకు సంబంధించిన కార్యక్రమం కదా, మీ సేవల దరఖాస్తు పెట్టుకుంటే ఆటోమేటిక్ వచ్చేదే కదా, ఇందులో ఏం పెద్ద ముచ్చటున్నది అని చెప్పి మనం రేవంత్ రెడ్డి గారి లెక్క ప్రభుత్వ పైసలతోని ప్రభుత్వ పైసలు దండగ పెట్టి పెద్ద పెద్ద సభలు పెట్టి నేను కొత్త చరిత్ర సృష్టిస్తున్నా అని చెప్పి మనం డైలాగులు కొట్టలే, సన్నాయి నొక్కులు నొక్కలే, అబద్ధాలు ప్రచారం చేయలే. కానీ చేయకుండానే ఆరు లక్షల యాభై వేల రేషన్ కార్డులు ఇచ్చినాం. కానీ ఇక్కడ కూర్చున్న మా తమ్ముళ్ళకు కూడా చాలా మందికి ఈ విషయం తెలియదు. కాంగ్రెస్ వాడు ఒక్క కార్డు ఇయ్యలే మీరు అనే వరకు మనం కూడా ఇయ్యలేదేమో, మనకు తెలియదు కదా మనం అనుకున్నాం.